సార్వత్రిక ఎన్నికల సమరానికి విశాఖ జిల్లా యంత్రాంగం సర్వం సిద్ధం చేసింది. జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ మల్లికార్జున పర్యవేక్షణలో ఏర్పాట్లు చురుగ్గా జరిగాయి. ఏయూ ఇంజనీరింగ్ కళాశాల పరిధిలో ఏర్పాటు చేసిన డిస్ట్రిబ్యూట్ కేంద్రాల వద్ద సామాగ్రి తరలింపు, ఇతర ప్రక్రియలను కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులకు తగిన జాగ్రత్తలు, సూచనలు తెలియజేశారు. అనంతరం కలెక్టర్ మీడియాతో మాట్లాడారు. మే 13న జరిగే ఎన్నికల పండుగలో అందరూ భాగస్వామ్యం కావాలని కోరారు. ఓటింగ్ 80 శాతానికి తగ్గకుండా నమోదు చేసేలా ఓటర్లందరూ బయటకు వచ్చి తమ అమూల్యమైన ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకోవాలని సూచించారు. ఎంసీసీ నోడల్ అధికారి CM Saikanth Varma, joint collector K Mayur Ashok, ADC KS Viswanathan, వివిధ అసెంబ్లీ నియోజకవర్గాల ఆర్ఓలు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
మనం ఇక్కడ ఏ యూనివర్సిటీలో ఉన్నాము. విశాఖపట్నం జిల్లాకు సంబంధించి మొత్తం 7 అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్, అలాగే 7 అసెంబ్లీ సెగ్మెంట్ల తాలూకా డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో మనం ఇక్కడ ఉన్నామండి. సో మనకి టోటల్గా జిల్లాలో 1991 పోలింగ్ స్టేషన్ల తాలూకా సో ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ ఇక్కడే పెట్టాము. సో ఇక్కడ నుంచి మనకు ఒక 45 మినిట్స్ నుంచి 1 అవర్ టైంలో రెస్పెక్టివ్ సెక్టార్ ఆఫీసర్లు అలాగే రూట్ ఆఫీసర్ల ఆధ్వర్యంలో పోలింగ్ స్టేషన్ తాలూకా పీఓలు, ఏపీఓలు, ఓపీఓలు ఎవరైతే టీం ఉందో ఆ టీం వాళ్ళకి ఇచ్చిన మెటీరియల్ పట్టుకొని ఒక్కొక్కరికి 3 బ్యాగులు ఇవ్వడం జరిగింది. ఒక బ్యాగులో స్టాట్యుటరీ, నాన్ స్టాట్యుటరీ మెటీరియల్, ఇంకో 2 బ్యాగుల్లో వాళ్ళకి ఈవీఎంస్ ఇవ్వడం జరిగింది. సో ఒక 1 అవర్లో బయలుదేరడం జరుగుతుందండి. సో మీరందరూ గమనిస్తే ఇక్కడ వీళ్ళకి ఏ కన్ఫ్యూజన్ లేకుండా మనకు కంపార్ట్మెంట్ లాగా వేయడం జరిగింది. ఈచ్ కంపార్ట్మెంట్ ఒక సెక్టార్తో సమానం. అక్కడ మనకి ఆ సెక్టార్ కింద ఎన్ని పోలింగ్ స్టేషన్ ఉన్నాయి, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఏంటి, ఇటువంటి డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ కింద బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. సో హార్డ్లీ మీకు 1 అవర్లో వీళ్ళందరూ వెళ్ళి police officers, sector officers, route officers, అలాగే పోలింగ్ స్టాఫ్, అలాగే ఆర్టీసీ సిబ్బంది అందరూ కూడా వాళ్ళకి ఏదైతే రూట్ ఇచ్చామో ఆ రూట్లో వాళ్ళు ప్రయాణించడం జరుగుతుందండి. అన్ని వెహికల్స్ కూడా జీపీఎస్ కూడా ఫిట్ చేయడం జరిగింది.